అరవై ఐదు లక్షల రూపాయల జీతం తీసుకున్నారు బంగ్లా తీసుకున్నారు కారు తీసుకున్నారు వసతులు తీసుకున్నారు పోలీసుల పహార మీకు కల్పించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రిగా అన్ని వసతులను అనుభవించకుండా ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించకుండా మీరు ఫామ్ హౌస్ ఎందుకు పడుకుంటున్నారని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా ఆయన అంటే నేను రాను అసెంబ్లీలకు మా పిల్లల్ని పంపించిన అంటాడు నేను ఆయనని అడుగుతున్నా పిల్లల్ని అయితే మీరెందుకు ప్రతిపక్ష నాయకుడు ఉండాలి మీరెందుకు పార్టీ అధ్యక్షుడిగా ఉండాలి మీరెవరు సభకురాని ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకు ఉన్నదా మీ నైతిక హక్కు లేనప్పుడు మీకు మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎవరిచ్చిండ్రు అని నేను అడుగుతున్నా ఈరోజు నేను వారిని సూటిగా అడుగుతున్నా అధికారం ఉంటేనే ఆదాయం వస్తేనే మీరు పనిచేస్తారా అడ్డగోలుగా కొల్లగొడితేనే మీ అధికారం ఉన్నట్లనా మీకు ప్రజలు కష్టాలలో ఒకవేళ ఉంటే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు మా దగ్గరికి రాలే అసెంబ్లీకి రాలేదు మమ్మల్ని ప్రశ్నించడానికి మా కళ్ళల్లో చూడడానికి నీకేదైనా భయం ఉంటే మరి నిన్ను ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తలేరని నేను వారిని అడుగుతున్నా ఫామ్ హౌజ్ లో పడుకొని మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్న రాబోయే తరాలకని నేను అడుగుతున్నా అధికారం ఉంటేనే చెలాయిస్తాం లేకపోతే ఫామ్ హౌస్లోనే మేము ఉండిపోతాం ప్రజలు ఎక్కడికి పోయినా సరే గాలికి వదిలేస్తామని సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారా మీరు ప్రతిపక్ష నాయకుడు కానీ నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ని మేము చేసిన పథకాలన్నీ ఆగిపోయినాన్ని ఏ పథకం ఆగిపోయిందని నేను అడుగుతున్నా రైతు బంధు ఆగిపోయిందా శాది ముబారక్ ఆగిపోయిందా కళ్యాణ లక్ష్మి ఆగిపోయిందా ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందా ఆరోగ్యశ్రీ ఆగిపోయిందా ఉచిత కరెంట్ ఆగిపోయిందా ఈ రాష్ట్రంలో ప్రజా పాలన ఎక్కడైనా ఆగిందా అని నేను అడుగుతున్నా ఇవే కాదు సన్న బియ్యం ఇచ్చినాం పేదవాళ్ళ ఇండ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం ప్రైవేట్ లో లక్ష ఉద్యోగాలు ఇప్పించినాం ఈ రోజు హైదరాబాదు నగరాన్ని విస్తరించడానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం రాష్ట్రంలో నలుమూలల అమ్మగారి ఇంటికెళ్ళినా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అనా పైసా ఖర్చు లేకుంటాలో మా ఆడబిడ్డలు ధైర్యంగా ఆర్టీసీ బస్సు ఎక్కగలుగుతుండ్రు అని అంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు బట్టి క్రమార్క గారు ఆయన డబ్బులు ఇచ్చిండు ఈయన డబ్బులు తీసుకున్నాడు ఐదు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల కార్పొరేషన్ మేము చెల్లించిన ఇవన్నీ మీకు ఎక్కడ కనిపిస్తలేవా కనిపించకపోయే అవకాశం ఉంది ఎందుకంటే మీరు సభకే రారు కదా మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా మీకు తెలియదు తెలవకపోవడానికి అవకాశం లే తెలుసుకోవడానికి అవకాశం లేదనేది నేను సంపూర్ణంగా నమ్ముతున్నా మీరు ఏ మత్తులో జోగుతున్నారో అది మీకే తెలియాలి నేను అనదలుచుకోలేదు మరి ఏ బాధ్యత లేని మీరు మమ్మల్ని కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిదా నేను అడుగుతున్నా ఏ చిన్న కార్యక్రమం ముఖ్యమంత్రిగా నేను రావడం లేదా ఇదే రవీంద్ర భారతిలో ఈ సంవత్సరం క్యాలెండర్ తీయండి ఎన్ని కార్యక్రమాలలో నేను వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళిన అత్యంత సామాన్యులను కూడా కలిసి ఎవరు పిలిచిన రేవంత్ అన్న అంటే ఏంది అని వెనక్కి ఎదిరిగిపోయి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నా కదా తీయండి రెండు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పది సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు రెండు వేల నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు చంద్రశేఖర్ అధికారంలో ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్ లో ఉన్న పెద్దాయన చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌజుల్లో ఉంటావు ఆ తర్వాత శాశ్వతంగా అక్కనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ప్రజలు విజ్ఞులు ప్రజలకు పరిపాలన తెలుసు ప్రజలు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఎవరి ఆలోచన ఎట్లుందో ప్రజలు తెలియనంత అమాయకుల కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కోతుల గుంపు కప్ప చెప్పినట్టయింది మొదటి పది సంవత్సరాలు తాను చెడ్డ కోతి వనమల్ల జడిచాయని నీ కుటుంబం మొత్తం కలిసి ఈ తెలంగాణ మీద పడి దోసుక తిన్న మాట వాస్తవం కాదా అందుకే ఈరోజు సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా కాళేశ్వరం మీద చర్చ చేద్దామా ఉచిత బస్సు ఆడబిడ్డలకు ఇచ్చిన దాని మీద చర్చ చేద్దామా రైతు రుణమాఫీ మీద చర్చ చేద్దామా రైతు బంధు మీద చర్చ చేద్దామా తెలంగాణ ఉద్యమంలో చురుగైన పాత్ర పోషించిన విద్యార్థులు ఉద్యమకారులు నిరుద్యోగ యువకుల గురించి మేము ఇచ్చిన అరవై వేల ఉద్యోగాల మీద శాసనసభలో చర్చ చేద్దామా లేదా ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రాణాలు వదులుకొని సాధించుకోవాలనుకున్న ఎస్సీ వర్గీ